Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేశారు. అంతేకాకుండా ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా రెండు వందల కోట్ల రూపాయలనైతే ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక అప్డేట్స్ కూడా తీసుకోవడం జరిగింది. పూర్తి వివరాలను మనం వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టగా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ చేయడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అదేవిధంగా జిల్లాల వారీగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే అందజేయడం అయితే జరుగుతుందని ప్రతి ఒక్కరూ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లింక్ని టచ్ చేసి వారికి ఈకేవైసీ పెండింగ్లో ఉంటే ప్రతి ఒక్కరు ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించు ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాల్లోనే జమ కాబోతున్నట్లు కూడా వెల్లడించడం అయితే జరిగింది మన సీఎం చంద్రబాబు గారు. అంతేకాకుండా కొత్త తేదీని ప్రకటన చేస్తామని కూడా వెల్లడించారు. త్వరలోనే కొత్త తేదీ ప్రకటనపై వీడియో అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. Thank you for watching our video.